గడిచిన యాభై సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి అన్న కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబం కానీ వారికి కేటాయించినటువంటి గుర్తుపైన పోటీ చేసిన ఏ ఎన్నికల్లో కూడా ఇంతవరకు ఓటమి లేదు ఏ ఎన్నికల్లో కూడా ఓటమి లేదు రాజశేఖర రెడ్డి కుటుంబానికి గడిచిన యాభై సంవత్సరాల కాలంలో ఓటమి లేదు దీనికి కారణం ఈ గొప్పతనం నాకు తెలిసినంత వరకు ఇరువురే ఒకటి ఈ పులిందల తాలూకా ప్రజలు కార్యకర్తలు నాయకులు మళ్ళీ చెప్తా ఉన్నా యాభై సంవత్సరాలు ఈ పులిందుల తాలూకాలో రాజశేఖర రెడ్డి అన్న కుటుంబం తాలూకా ప్రజలు ఇక్కడ ఉండే కార్యకర్తలు నాయకులు రెండవది రాజశేఖర రెడ్డి అన్న మంచితనం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం నాయకత్వం వారి తాలూకాను ఒక తాలూకా లాగా చూసుకోలే వాళ్ళు అందరం మేము చూసుకునేట్టు ఇల్లులాగా చూసుకున్నారు వారి సొంత ఇల్లు పుల్లిందర తాలూకా అంటే వారి ఇల్లు ఇది ఈ తాలూకాలో ఉండే ప్రజలంటే వారి కుటుంబ సభ్యులు కార్యకర్తలు నాయకులు అంటే వారు తోడబుట్టిన వారితో సమానంగా చూసుకున్నారు అందుకే ఈ తాలూకా నలభై సంవత్సరాల కిందట ఏ విధంగా ఉంది రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తాలూకా ఎంత అభివృద్ధి జరిగిందనేది ఒక్కసారి గమనించగలిగితే స్పష్టమైన తేడా కనపస్తుంది స్పష్టమైన తేడా అనూహ్యమైన అభివృద్ధి జరిగింది ఒక్కసారి రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయినందుకు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు ఈ పులింద్ర తాలూకా రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గం అభివృద్ధి చెందినంత గొప్ప అభివృద్ధి చెంది చెందింది అందుకే ఈ ప్రాంత ప్రజలకు రాజశేఖర రెడ్డి అన్న వారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారన్నా వారి కుటుంబం అన్న విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు మరి అటువంటి నేపథ్యం కలిగిన ఈ కుటుంబానికి మొట్టమొదటిసారి ఒక చిన్న ఎన్నిక కానిస్టెన్సీ లెవెల్లో జరిగే ఎన్నిక కూడా కాదు ఇది ఒక మండలానికి జరిగే ఎన్నిక పులివిందల రూరల్కు సంబంధించినటువంటి జెడ్పీటీసీ ఎన్నిక అది కూడా ఉప ఎన్నిక ఐదు సంవత్సరాల పదవీ కాలం కూడా కాదు పట్టుమణి పన్నెండు నెలల పదవీ కాలం ఒక్క సంవత్సరం అటు ఇటు నాలుగు సంవత్సరాలు ఖర్చు అయిపోయింది అది కూడా గతంలో జడ్పీటీసీగా పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరణించడం చేత ప్రమాదశాత్తు అకాల మరణం సంభవించడం చేత మహేశ్వరుడే కదా మరణించడం చేత అంటే పదవీ కాలం ఉండేది సంవత్సరం ఆ వ్యక్తి జెడ్పీటీసీగా ఉండే వ్యక్తి మరణించడం చేత మరి ఇప్పుడు కొనసాగే రాజకీయ సాంప్రదాయాల ప్రకారం అయితే పెద్ద పెద్ద ఎన్నికలకు కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎన్నికలకు కూడా పదవిలో ఉండంగా మరణిస్తే ఏ రాజకీయ పార్టీ పోటీ పెట్టకుండా తెలుగుదేశం కానీ మేము కానీ గతంలో వారికే వదిలేసినాం మానవత్వ దృష్టితో సానుభూతితో ఆ కుటుంబ సభ్యుడు మరణించినాడు కదా వారి భార్యనో కుమారుడో ఉండనని చెప్పి వదిలేసిన తెలుగుదేశం వదిలేసింది మేము వదిలేసినాం కానీ ఈరోజు ఆ పరిస్థితికి తిలోదకం ఇచ్చి ఒక చిన్న ఎన్నిక కోసం ఒక్క సంవత్సర పదవీ కాలం ఉండేదానికోసం ఆ డెపిటీసీ మెంబర్ మరణించినాడనే సానుభూతి కూడా లేకుండా ఆ కుటుంబం పైన మానవత్వం కూడా లేకుండా పోటీ చేసినారు పర్వాలే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని పోటీ చేయకూడదని చెప్పే అధికారం ఏ ఒక్కరికీ లేదు ఇది మన రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తిగత అభిప్రాయం మానుకోవడం మానుకోకపోవడం అనేది మేము దాన్ని కూడా కాదనడం లేదు పోటీ చేసినారు మంచిదే ఇంకా పోటీ చేసిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా గెలవడానికి మీరు ప్రయత్నం చేయాల అంటే ప్రజలను నమ్ముకొని మీరు పోటీ చేయాల మీ పాలనను నమ్ముకొని మీరు పోటీ చేయాలా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని మీరు పోటీ చేయాల కానీ మాకు అభ్యంతరకరం ఇక్కడే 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 మీరు పోటీ చేసింది ప్రజలను నమ్ముకొని కాదు ప్రజలను నమ్ముకొని చేయలే లేకుంటే ఈ మండలంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నమ్ముకొని మీరు పోటీ చేయలే మీరు ఇక్కడ మీ బలం నామమాత్రం మీ బలం నామమాత్రమే ఇక్కడ నిన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా పట్టుబనని సంవత్సరం కాలే పద్నాలుగు నెలల కాల మాత్రమే ముగిసింది ఎన్నికలు జరిగి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు జరిగి మరి రాష్ట్రంలో మీరు నూట అరవై నాలుగు చోట్ల మేము గెలవగలిగినాం పదకొండు చోట్ల మీరు గెలిచినారని మమ్మల్ని ఎగతా చేస్తున్నారు అది బ్యాలెట్ పేపరా ఈవీఎం మిషన్లోనే తర్వాత మాట్లాడదాం మీరు చెప్పిన ప్రకారం బ్యాలెట్ పేపర్ అయితే మరి దేశమంతా నూట అరవై నాలుగు గెలిచినప్పుడు ఈ పులిందల తాలూకాలో ఈ పులిందల రూరల్ మండలానికి సంబంధించి మీకు వచ్చిన ఓట్లు ఎంత పదివేల ఆరు వందలు ఉంటే దాదాపు ఎనిమిది వేల ఓట్లు పోలైతే మాకు వచ్చిన మెజార్టీ మూడు వేల నాలుగు వందలు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ కాదు మా సోదరుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ జగన్ గారి కంటే ఎంపీ గారికి నాకు కాస్త తక్కువ వచ్చింది మూడు వేల నాలుగు వందల మెజార్టీ అంటే మీకు వచ్చిన ఓట్లు రెండు వేలు రెండు వేల ఐదు వందలు పదివేల ఓట్లలో సంవత్సరం క్రితం రెండు వేల ఓట్లు వచ్చిన ఈ మండలానికి సంబంధించి మీరు ఎన్నికకు పోటీ చేయగలిగినారు గెలవగలుగుతామని డాంబికాలు పలకగలుగుతున్నారంటే కారణం మీరు ప్రజలను నమ్ముకొని కాదు నేను ప్రజలకు బాగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మేము నమ్మింది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నమ్మింది ఈ ఎన్నికకైనా ఏ ఎన్నికకైనా ప్రజలను నమ్మినాం మా నాయకత్వాన్ని నమ్మినాం మా పాలన నమ్మినాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులను మేము నమ్మినాం మా నాయకులు కార్యకర్తలు పటిష్టమైనటువంటి నాయకత్వంతో పోరాటం చేయగలుగుతారని నమ్మినాం ఈ పులిందుల తాలూకాలో ఉండే ప్రజలు వివేకవంతులు విజ్ఞానవంతులు అన్నిటికీ మించి రాజశేఖర రెడ్డి పట్ల రాజశేఖర రెడ్డి కుటుంబం పట్ల అపారమైన ప్రేమాభిమానాలు కలిగిన వాళ్ళు ఈ పులిందుల తాలూకా ప్రజలు విశ్వాసానికి మారుపేరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పులిందుల తాలూకాకు సంబంధించిన ప్రజలంతా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనుషులు ఏ తాలూకాలో లేరని చెప్పి గట్టిగా చెప్తా నేను ఎస్ ఎన్ని ఒడుదొడుకులు వచ్చినా ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా వారిని ప్రేమించే ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిదభా గెలిపించగలుగుతున్నారు వారి గౌరవాన్ని ప్రతి సంవత్సరానికి పెంచగలిగినారు ఇది మేము నమ్మింది ఇది మేము నమ్మింది ప్రజలు నమ్మినాం నాయకత్వాన్ని నమ్మినాం కానీ మీరేం నమ్మినా తెలిసినా తెలుగుదేశం పార్టీ ఏమి నమ్మింది తెలిసినా రెండు వేల ఓట్లు కలిగిన ఈ మండలంలో వాళ్ళకు వచ్చి ఏమి నమ్మినారు వాళ్ళు వాళ్ళు నమ్మింది రెండే రెండు ధనాన్ని నమ్మినారు విచ్చలబడిగా డబ్బును ఏరులై పారిస్తాం ఏరులై పారిస్తాం రెండవది వాళ్ళు నమ్మింది పోలీసులు నమ్మినారు వాళ్ళ దగ్గర ఉన్న రెండే రెండు అస్త్రాలు ఒకటి ధనం మరొకటి పోలీస్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుండేది ఏంటంటే కదా ఈ రోజు నుంచే కదా ప్రారంభమైంది క్యాన్వాస్ నాలుగు ఈరోజు నాలుగో తారీఖు నిన్నటి నుంచి మొదలుపెట్టినారు పదో తారీఖు వరకు పన్నెండు ఎలక్షన్ అంతా గడిపితే వారం రోజు ఇది తొలి తొలి దినం ఇప్పుడు జరుగుతుండేది ఏంటంటే కదా ఈ పృదుటూరు ఈ ఈ పులివిందల రూరల్కి సంబంధించి జరుగుతుండేది అంటే కంటేనా ఈ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కొనుగోలు వ్యాపారం జరుగుతుంది ఇప్పుడు కొనుగోలు వ్యాపారం జరుగుతుంది నాయకులు కొనడానికి సంసిద్ధమైనారు అది విచిత్రం ఏంటంటే ప్రజలారా రాష్ట్ర ప్రజలందరికీ చెప్తానా లక్ష విలువ చేసే నాయకునికి పది లక్షలు పది లక్షలు విలువ చేసే నాయకునికి కోటి రూపాయలు ఎక్కువ మాట్లాడితే రెండు కోట్ల రూపాయలు ఎక్కువ మాట్లాడితే రెండు కోట్ల రూపాయలు లక్ష విలువ చేసే నాయకునికి పది లక్షలు ఇస్తాం మా సైడురా పది లక్షలు విలువ చేసే నాయకునికి రెండు కోట్లు ఇస్తాం మా సైడురా అని చెప్పి నాయకులు కొనుగోలు చేసే వ్యాపారం ప్రారంభించినారు ఇది ఎన్నాళ్ళు జరుగుతుందంటే బంగాళాఖాతంలో వైగుండం లేచింది తుఫాను మూడు రోజులు చిత్తూరు నెల్లూరు కర్నూలు తిరుక్కునొచ్చారు చూడి అట్లా ఈ నాయకులు కొనే ఈ కార్యకర్తలు కొనే కొనుగోలు వ్యాపారం ఒక మూడు రోజులు ఉంటుంది నాలుగు ఐదు ఆరు మళ్ళా ఏడు ఎనిమిది తొమ్మిది నుంచి పోలీస్ దౌర్జన్యం ఉంటుంది పోలీస్ దౌర్జన్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శేషల్లు పిలిపించడం కార్యకర్తలను లోపలి శేషల్ని పిలిపించడం బైండవర్ కోసం కేసుల పేరుతో సతాయించడం కౌన్సిలింగ్లు ఇచ్చే ప్రయత్నం పేరుతో స్టేషన్లలో అర్ధరాత్రి వరకు కూర్చోబెట్టడం ఒకటి రెండు కేసులు ఉండే వాళ్ళకు రౌడీ సూటర్ చేస్తామని బెదిరించే కార్యక్రమాలు ఇవి జరగబోయేది ఒకటి ధనం ఒకటి పోలీస్ ఈ రెండు నమ్ముకొని మీరు గెలవాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా నేను ఇప్పుడుకి కూడా చెప్తా ఉన్నా నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఇంత చేసి మీరు ఇంత చేసి మీరు పన్నెండో తారీఖు జరిగే ఎలక్షన్ను మీ ఇష్టం వచ్చినట్టు డబ్బు ఇవ్వండి మీ ఇష్టం వచ్చినట్టు పోలీస్తో దౌర్జన్యం చేయండి కనీసం పన్నెండో తారీఖు జరగబోయే ఎన్నిక ఫ్రీ పోలింగ్ జరగగలిగితే ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజలే ఓట్లు వేయగలిగిన స్థితిగా ఈ మండలంలో ఈజెట్ పిటిషన్ ఎన్నికకు జరగగలిగితే మూడు నుంచి నాలుగు వేల ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ప్రజలారా